Welcome to D Y news.
Christmas పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మెదక్ జిల్లా చారిత్రాత్మక సంపద అయిన మెదక్ సీఎస్ఐ చర్చ్ ను ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి వారు సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శేరి చర్చ్ కమిటీ సెక్రటరీ మెదక్ పట్టణ బీఆర్ఎస్ యువత అధ్యక్షుడు శాంసన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకల నిర్వాహక బృందం సాదరంగా ఆహ్వానించింది. అనంతరం ఎమ్మెల్సీ షేరీతో చర్చ్ ప్రధాన బిషప్ ప్రత్యేక ప్రార్థనలు చేయించారు. ఎమ్మెల్సీ షేరికి చర్చ్ బిషప్ యేసు ప్రభువు దీవెనలను అందించారు. ఈ సందర్భంగా మెదక్ చర్చిలో క్రిస్మస్ వేడుకలకు హాజరైన భక్తులను ఉద్దేశించి ఎమ్మెల్సీ మాట్లాడుతూ క్రైస్తవ సోదరులందరూ యేసు ప్రభు జన్మదినమైన ఈ క్రిస్మస్ పండుగను సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలని, ప్రతిరోజు ప్రభువు యేసు చెప్పిన బాటలోనే పయనిస్తూ ఆధ్యాత్మిక ధోరణిలో జీవితాన్ని గడపాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలియజేశారు. మెదక్ సీఎస్ఐ చర్చిను మెదక్ ప్రాంతంలోని అన్ని వర్గాల ప్రజలు పవిత్ర ప్రదేశంగా భావిస్తారని, అందుకే అన్ని మతాల ప్రజలు చర్చిను సందర్శించి ప్రార్థనలు చేస్తారని, ఎంత గొప్ప చారిత్రాత్మక చర్చి మన ప్రాంతంలో ఉన్నందున మనకు గర్వకారణమని ఎమ్మెల్సీ పేర్కొన్నారు. ఎమ్మెల్సీ షేరిని చర్చ్ సెక్రటరీ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు శాల్వా కప్పి సన్మానించారు. ఎమ్మెల్సీ గారితో church committee secretary Samson, committee సభ్యులు బిషప్లు, సర్పంచ్లు దేవాగౌడ్, మహిపాల్ రెడ్డి, శ్రీను నాయక్, బీఆర్ఎస్ నాయకుడు జైపాల్ రెడ్డి, పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.